హరిణీ నామ మహాత్మ్యము హరి హరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. హరి అనేటువంటి రెండక్షరములు చాలు. ఆ రెండక్షరములు సకల పాతకములనన్నింటినీ కూడా హరించి వేస్తాయి. అలాంటి హరినామ స్మరణతో ఈ రోజున పున్నమి గరుడ సేవను మనందరం కూడా వీక్షించాం. అదుగో స్వామిని దర్శించడానికి వచ్చినటువంటి సకల తీర్థములను సకల దేవతలందరికీ కూడా మంగళహారతులు సమర్పించినటువంటి ఆ అర్చక స్వాములు ఎంతో గొప్పగా స్వామివారి యొక్క సేవా సౌందర్య భాగ్యాన్ని మనందరికీ కూడా స్వామివారి యొక్క దర్శనాన్ని అందించినారు. ఆ స్వామివారి యొక్క మంగళహారతులన్నింటినీ కూడా మనం ఎంతో చక్కగా దర్శనం చేసుకుంటూ హరి అను రెండక్షరములు, హరి హరి అని చెప్పి రెండక్షరములు మనందరం కూడా పలకాలి. అలా పలుకుతూ ఉంటే చాలు, హరించును పాతకముల నంబుజనాభా, సకల పాతకములన్నీ కూడా పోతాయిట. హరిణీ నామ మహాత్మ్యము, అటువంటి దయా హరి నీ నామము యొక్క మహాత్మ్యం అలాంటిది. హరిణీ నామ మహాత్మ్యము హరి హరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. కాబట్టి హరి హరి అంటూ హరినామస్మరణలో ఉండేటువంటి గొప్పదైనటువంటి మాధుర్యాన్ని ఆస్వాదనం చేసే ప్రయత్నం చేస్తూ ఈ పున్నమి గరుడ సేవ చివరి క్షణాలలో ఎంతో చక్కగా స్వాములిస్తున్నటువంటి ఆ మంగళహారతులను మనం అందరం కూడా దర్శనం చేసుకుందాం. మనందరికీ కూడా తెలిసినటువంటి ఎంతో చక్కనైనటువంటి శ్లోకము, మంగళ శ్లోకము, శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం అంటాం మనందరం కూడా. అంటే ఏమిటి అర్థం? శ్రియకాంతాయ, శ్రియ అంటే శ్రీదేవి యొక్క ప్రభువైనటువంటి ఆ దేవదేవుడి చేత దేవదేవుడికి కళ్యాణ నిధయే సకల కళ్యాణ గుణములన్నింటికీ కూడా ఆలవాలమైనటువంటి ఆ గోవిందుడికి అర్థినాం నిధయే వచ్చినటువంటి తన యొక్క బాధలను చెప్పుకోవడానికి ఎవరైతే ఆశ్రిత జన వత్సలుడుగా స్వామి ఉన్నాడో ఆయన దగ్గరికి ఎవరొచ్చినా కూడా వారి బాధలన్నింటినీ కూడా పోగొట్టగలిగేటువంటి ఆ గోవిందుడికి మంగళం అంటూ మనం అందరం కూడా రోజూ చెప్తాం కదా. అటువంటి మంగళాశాసనాన్ని మనమందరం కూడా స్వామికి చేస్తూ తావదార్తిస్థథావాంఛ తావన్మోహస్తథా సుఖం యావన్నయాతి శరణం త్వామశేషాఘనాశనం అనేట్లుగా మరలా తిరిగి స్వామివారి యొక్క సేవా కైంకర్య విశేషాల్ని ఎప్పుడెప్పుడు మనం వీక్షించగలమా, ఎప్పుడెప్పుడు స్వామి యొక్క దర్శనము చేసుకోగలమా అంటూ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారముల ద్వారా ప్రసారితమయ్యేటువంటి సకల సేవలన్నింటినీ కూడా చూసే ప్రయత్నం చేస్తూ ఈ పున్నమి గరుడ సేవా దర్శన భాగ్యాన్ని, ఆ దర్శన సేవా భాగ్యము వల్ల మనకు కలిగేటువంటి పరిపూర్ణమైనటువంటి ఫలాన్ని అనుగ్రహించమని ఆ గోవిందుణ్ణి మనసారా మనందరం కూడా ప్రార్థనం చేద్దాం. నారాయణ నమస్తేస్తు కరుణాత్మందయానిధే పాహి మాం కృపయా దేవ భక్తంతే భక్తవత్సలా అంటూ మనందరం కూడా స్వామికి శరణాగతి చేసే ప్రయత్నం చేద్దాం. నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ క్షీరాబ్ధిశయన యదుకుల వీరా ననుగావు కరుణ వెలయగ కృష్ణ. ఎంతో చక్కగా స్వామికి శరణాగతి చేస్తూ స్వామికి మనమందరం కూడా ప్రార్థన.